This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. మనం హైదరాబాద్ మహానగరంలోని మాసబ్ ట్యాంక్లోని విజయనగర్ కాలనీలో ఉన్నాము. ఇక్కడ ఆర్ట్ లింక్స్ అధినేత, ప్రముఖ కళాకారుడు, శిల్పి, సజీవ విగ్రహాల రూపకర్త రాజేష్ గారిని కలవబోతున్నాము. భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారి అద్భుతమైన పెయింట్ను పదిహేను రోజులు కష్టపడి చేశారు. ఇది రాష్ట్రపతికి అందించాలి, ఈ తెలంగాణ కళాకారుల గొప్పతనాన్ని ప్రపంచానికి చాటాలనే ఒక సంకల్పంతో పదిహేను రోజులు కష్టపడి భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారి పెయింట్ వేశారు. రాష్ట్రపతికి కానుక అందజేయాలని ఎలా ప్రయత్నం చేస్తున్నారు అనేది ప్రముఖ Artist Rajesh గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
రాజేష్ అండి, ఆర్ట్ లింక్స్ అండి. నేను రాష్ట్రపతి గౌరవనీయులైన ద్రౌపది ముర్ము గారి పెయింటింగ్ ఆవిడకి స్వయంగా అందజేద్దామనే ఉద్దేశంతో ఆమె రాష్ట్రపతి అయిన తర్వాత మన హైదరాబాద్కి మొట్టమొదటి విజిట్లో టూ థౌజండ్ ట్వంటీ టూలో వస్తుందని తెలుసుకొని మన మినిస్టర్ కిషన్ రెడ్డి గారి ద్వారా అపాయింట్మెంట్ తీసుకొని పెయింటింగ్ వేయడం జరిగింది. ఆవిడ పెయింటింగ్ క్యాన్వాస్ క్లాత్ మీద త్రివర్ణ పతాకాన్ని బ్యాక్గ్రౌండ్ తీసుకొని ఆమె శారీని పతాకంలో కలిసేటట్టుగా బ్యాక్గ్రౌండ్ వచ్చేటట్టుగా ఆమె పెయింటింగ్ చేయడం జరిగింది. ఇది క్యాన్వాస్ మీద డిజిటల్ పెయింటింగ్ చేశాము. ఇది వచ్చేసి ఆవిడకి ఇవ్వాలనుకున్న సందర్భంలో కొద్దిగా మాకు ఒక ఐదు నిమిషాలు ఆలస్యమై ఇవ్వలేకపోయాము. తర్వాత మొన్న ఆవిడ ఈ మధ్యనే మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ త్రీ డిసెంబర్లో హైదరాబాద్ వచ్చినప్పుడు మేము ఆటో స్టేషన్ నుండి ఇవ్వలేకపోయాము. ఈసారి ఆవిడ హైదరాబాద్ వస్తే ఖచ్చితంగా ఆమెకి ఇస్తాము. ఆల్రెడీ ఇది చూసిన వాళ్ళు మినిస్టర్ కిషన్ రెడ్డి గారు కానీ మిగతా మంత్రులు కానీ చూసి చాలా బాగా చేసామని చెప్పి అభినందించారు, ప్రోత్సహించారు కూడా. ఈసారి వాళ్ళు రాష్ట్రపతి గారు వస్తే తప్పకుండా దగ్గరుండి ఈ పెయింటింగ్ మీరు చేసిన కష్టపడి చేసిన పెయింటింగ్ మీ ద్వారా అందజేసి స్వయంగా ఆమెకి చేతులకు అందించే ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. ఆమె నిజంగా చాలా గొప్ప వ్యక్తి అండి. ఒక మారుమూల గ్రామమైన ఒరిస్సాలో ఒక ట్రైబల్ నుంచి ఒక కార్మికురాలిగా జీవనాన్ని మొదలుపెట్టిన ఆవిడ ఒక స్కూల్లో ఒక ఆయగా పనిచేస్తూ తను స్వయంగానే తన చీపురుతో ఊగుతూ ఉన్న వ్యక్తి ఈరోజు మన దేశానికే రాష్ట్రపతి మొట్టమొదటి మహిళ ట్రైబల్ కావడం అనేది నిజంగా మనకందరికి కూడా చాలా గర్వకారణం, ప్లస్ చాలా ఇన్స్పిరేషన్ కూడా. ఎట్లాంటి వ్యక్తి అయినా సరే ఎంతటి హోదానైనా అనుభవించవచ్చు, ఎట్లాంటి హోదాకైనా చేరుకోవచ్చు అనేది ఇలాంటి వ్యక్తుల ద్వారా మనకు మంచి మెసేజ్, మనకి మన పిల్లలకి మంచి ఇన్స్పిరేషన్గా ఉంటుందని ఉద్దేశంతో ఈసారి వీలైతే మా కుటుంబ సభ్యులతో కలిసి మా పిల్లలు, మా భార్య, నేను కలిసి వెళ్ళి ఈ పెయింటింగ్ ఇచ్చే ప్రయత్నం చేస్తాం. ఇండియన్ ఫ్లాగ్ ఎందుకు తీసుకున్నాం అంటే ఇండియా ఫ్లాగ్ అనేది మన దేశానికి త్రివర్ణ పతాకం చాలా గర్వించేదగ్గ మంచి ఫ్లాగ్. ఆ ఫ్లాగ్లో ఆవిడ మొట్టమొదటి మహిళా రాష్ట్రపతి కాబట్టి, ట్రైబల్ రాష్ట్రపతి కాబట్టి ఆవిడకి తెలియజేయాలి, ఇందులో జాతీయ పతాకం కూడా ఉంది, పైగా ఆమె రాష్ట్రపతి ఫేస్ కూడా ఉంది అనేది ఉద్దేశంతో అలా కంబైన్ చేయడం జరిగింది. నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్లో నేను పుల్లారెడ్డి గారి దంపతుల విగ్రహాలు చేసి అక్కడ పెట్టడం జరిగింది. ఆ మేనేజ్మెంట్ నాకు అందరికీ పరిచయము. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు నేను అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకొని అక్కడ ఉన్న సెక్యూరిటీ సిబ్బందికి ఆయన ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. రాజేష్ గారు పెయింటింగ్ తీసుకుని వస్తారు, అలో చేయమని చెప్తే సెక్యూరిటీ సిబ్బంది మెయిన్ చీఫ్ ఆఫీసర్ లోపల ఉండిపోవడం వల్ల ఆయన కాంటాక్ట్ చేయడం ఒక ఐదు పది నిమిషాలు లేట్ అయిపోయి మేము వెళ్ళేసరికి రాష్ట్రపతి గారు జస్ట్ కార్యక్రమం ముగించుకొని జస్ట్ మెట్లు దిగి బయలుదేరడం మొదలుపెట్టారు. ఆ టైంలో ఇస్తే బాగుండదనే ఉద్దేశంతో ఇవ్వలేదండి. నెక్స్ట్ మళ్ళీ వచ్చినప్పుడు ఇద్దాము, హైదరాబాద్ వస్తూనే ఉంటారు కదా, ప్రతి శీతాకాల విడిది సందర్భంగా రాష్ట్రపతి నిలయానికి ఆవిడ వస్తుంటారు, అలా వచ్చినప్పుడు ఇద్దామనే ఉద్దేశంతో హడావుడిగా ఇవ్వకుండా అప్పుడు తీరిక ఇవ్వచ్చు, ఆవిడ తీరిక కూడా పెయింటింగ్గా చూసుకుంటుంది అనే ఉద్దేశంతో మేము ఇవ్వడం జరగలేదు.